Hi guys, welcome to our channel Sraha Sisters. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మా వ్లాగ్స్ చూస్తున్నట్లయితే చాలా thanks. ఒకవేళ మీరు కనుక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and bell icon click చేయండి. సో that మేము వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, రెసిపీ వీడియోస్ కానీ, రెస్టారెంట్ రివ్యూస్ కానీ, వ్లాగ్స్ కానీ, ట్రావెల్ వీడియోస్ కానీ. So please do check them once. So మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి మేము మా Cousin, నేను, మా ఆడపడుచు, అలాగే మా హస్బెండ్ బయటికి వెళ్తున్నాము ఫుడ్కి, I mean డిన్నర్కి. సో కొత్త ప్లేస్ అనమాట. సో మా ఇంటికి దగ్గరలోనే ఉంది, నార్మల్గా చెక్ చేస్తూ ఉంటే కనిపించింది. సో ట్రై చేద్దామని చెప్పి అయితే వెళ్తున్నాము. సో చూద్దాం ఫుడ్ ఎలా ఉంటుంది అన్నది అయితే చూపిస్తాను. మాకు ఎలా అనిపించింది, ఫుడ్ ఎలా ఉంది, టేస్ట్ అన్నీ అయితే వీడియోలో చూపిస్తాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. So let's get into the video.
రెస్టారెంట్కి అయితే రీచ్ అయిపోయామండి. మేము వెళ్ళిన రెస్టారెంట్ నేమ్ వచ్చేసి మన రెస్టారెంట్. ఇది వచ్చేసి హైదరాబాద్లోని అమీన్పూర్ అనే ప్లేస్లో అయితే ఉందండి. ఇది మా హోమ్ నుంచి ఒక 20 మినిట్స్ అలా డ్రైవ్లో అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక బయట అయితే ఇలాగా ఆ రోజు స్పెషల్ ఐటమ్స్ అన్నీ అయితే డిస్ప్లే చేశారు. సో అవి చూసి ఒక ఫోటో కూడా తీసేసుకున్నాము, సో that మేము చూసుకుని ఏమన్నా ఆర్డర్ చేసుకోవచ్చు అని. అండ్ పైన సీటింగ్ ఉందన్నమాట, కిందంతా రిసెప్షన్ వెయిటింగ్ హాల్ టైప్ ఉంది. సో పైకి అయితే వెళ్ళిపోయాము.
చూసారుగా, రెస్టారెంట్ మొత్తం సింపుల్గా విలేజ్ వైబ్స్ వచ్చేటట్టు అయితే ప్లాన్ చేశారు వాళ్ళు. సో వాల్ పెయింట్స్ అవన్నీ కూడా విలేజ్కి తగ్గట్టు వేశారనమాట. సో మేము ఇంకా వెళ్ళి కూర్చుని మెనూ అయితే చూస్తున్నాము. అండ్ మేము వెళ్ళేసరికి అయితే రెస్టారెంట్లో ఎవ్వరూ లేరు, మేమే ఫస్ట్ కస్టమర్స్ అనమాట. మేము 7:30 to 8 మధ్యలో అలా అయితే వెళ్ళాము. సో చూసి ఇక్కడ మాకు డిఫరెంట్గా మన స్పెషల్ చికెన్ ప్లాటర్ ఒకటి అండ్ వెజ్ ప్లాటర్ ఒకటి, మన స్పెషల్ వెజ్ ప్లాటర్ కనిపించినాయి. సో దాంట్లో మనం స్టార్టర్స్లో ఉన్న ఐటమ్స్లో ఒక 2-3 ఐటమ్స్ కాకుండా మిగతావి ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక 4 ఐటమ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. వెజ్ ప్లాటర్లో ఒక 4 ఐటమ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ చికెన్ ప్లాటర్లో 4 ఐటమ్స్ అనమాట. సో అలా అయితే ఎక్కువ స్టార్టర్స్ కూడా ట్రై చేయొచ్చు కదా అని చెప్పి మేమైతే వెజ్ ప్లాటర్ ఒకటి అలాగే చికెన్ ప్లాటర్ ఒకటి అయితే ఆర్డర్ చేసాము.
మెనూ అంతా చూసి ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తాము. సో తెచ్చాక చెప్తాను ఫుడ్ ఎలా ఉంది ఏంటి అన్నది, టేస్ట్ అన్నీ.
మా ఆడపడుచు అలాగే మా కజిన్ అయితే టమాటో సూప్ అయితే 1/2 ఆర్డర్ చేసుకున్నారు. సో అదైతే వచ్చిందండి. దాంతోపాటు ఇలాగా బ్రెడ్ పీసెస్ కూడా ఇచ్చారు. సూప్లో క్రీమ్ కూడా బాగా యాడ్ చేశారనమాట. సో ఇదైతే టేస్ట్ చాలా బాగుంది అని అయితే చెప్పారు వాళ్ళు. నేను కూడా టేస్ట్ చూసాను, నాకు బాగానే అనిపించింది. నేను ఎప్పుడూ టమాటో సూప్ తాగలేదు కాబట్టి ఇదే ఫస్ట్ టైం నేను తాగడం. సో అంత తెలియదు నాకు, వాళ్ళైతే బాగుంది అని చెప్పారు.
నేను ఈరోజు మర్చిపోయా, సూప్ తాగేసా.
నెక్స్ట్ ఇంకా మేము మా స్టార్టర్ ఐటమ్స్ ఎప్పుడు తీసుకొస్తారా అని అయితే వెయిట్ చేస్తున్నాము. సర్వీస్ అయితే కొంచెం లేట్గానే ఉంది, మేబీ అప్పుడే స్టార్ట్ చేసి ఉంటారు. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాం కాబట్టి అందుకే లేట్ అయ్యి ఉంటుంది. సో ఫస్ట్ అయితే వెజ్ ప్లాటర్ అయితే తీసుకొచ్చారండి. దీంట్లో మేము 4 ఐటమ్స్ సెలెక్ట్ చేసుకున్నాం. Chilli paneer, veg Manchuria, crispy corn and veg bullets అనమాట. అన్నీ అయితే టేస్ట్ మాకు బాగా అనిపించాయి. సో ఒక్కొక్కటి మన ఇష్టం, ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళు ఒక 3 ఆప్షన్స్ తీసినట్టున్నారు. 3 స్టార్టర్స్ తప్ప మిగతావి ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. 4 ఐటమ్స్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు అయితే ఇలా పెట్టిస్తారనమాట.
వీడియో.
బాగానే ఉంది.
లేదు, నాకు అంత అనిపించలేదు. లాస్ట్ టైం చోట తిన్నాను, అంత అనిపించలేదు. వెజ్ మంచూరియా బాగానే ఉంది.
పన్నీర్ బాగానే ఉంది, ఫ్రెష్.
పన్నీర్ బాగా సాఫ్ట్గా ఉంది.
చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంది పన్నీర్.
ఇది బాగుందా వెజ్ బుల్లెట్? ఏంటి ఐటమ్? అదే ఏమి పెట్టారు?
అర్థం కాలేదు నాకు.
అది మొత్తం అన్ని వెజిటేబుల్స్ మంచూరియా.
వెజ్ ప్లాటర్‌లో మేము సెలెక్ట్ చేసుకున్న 4 స్టార్టర్స్ అయితే చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే. పన్నీర్ అయితే చాలా సాఫ్ట్ ఉందన్నమాట. సో నెక్స్ట్ అయితే మేము 2 పీస్ తంగడి కబాబ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఓన్లీ 2 పీస్ చెప్పుకున్నాం అంతే. నేను మా కజిన్ తిందామని చెప్పి.
ఫ్రిడ్జ్లో తాగారా ఎవరైనా?
మేము పొద్దున్నుంచి ఇంత ఇంత తాగి ఇంకా కొంచెం ఇంత ఉంది.
పర్లా, అంతేం లేదు తంగడి కబాబ్.
కొంచెం స్పైసీగా ఉంది, స్పైసీనెస్ ఎక్కువ లేదు.
ఏదో స్మెల్ స్పైసీగా.
సో విన్నారుగా, మాకైతే తంగడి కబాబ్ అయితే అస్సలు నచ్చలేదు. నాకు మెయిన్‌గా అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. స్పైసీనెస్ లేదు, టేస్ట్ ఏం లేదు. అండ్ అలాగే కొంచెం నాన్ వెజ్ స్మెల్ కూడా వస్తుందన్నమాట. సో నాకైతే నచ్చలేదు. And then next chicken platter కూడా తీసుకుని వచ్చారు. దీంట్లో అయితే మేము సెలెక్ట్ చేసుకున్న ఐటమ్స్ వచ్చేసి dragon chicken, crunchy chicken, chicken pakodi and pepper chicken అనమాట. డ్రాగన్ చికెన్ అయితే అసలు డ్రాగన్ చికెన్ లాగానే లేదు. స్పైసీ అస్సలు అంటే అస్సలు లేదు. నార్మల్ చికెన్ 65 అలా ఉంది. అసలు స్పైసీనెస్సే లేదనమాట. సో మిగతా 3 ఐటమ్స్ బాగానే ఉన్నాయి. నాకైతే క్రంచీ చికెన్ చాలా నచ్చింది. మా హస్బెండ్కి పెప్పర్ చికెన్ అలాగే చికెన్ పకోడీ అవి నచ్చాయంట. మాకైతే డ్రాగన్ చికెన్ నచ్చలేదు. వాళ్ళు లాస్ట్లో ఫీడ్బ్యాక్ అడిగారు ఎలా ఉంది టేస్ట్ అన్నీ అని. మేబీ కొత్తగా ఏమన్నా స్టార్ట్ చేశారేమో ఈ రెస్టారెంట్. మేమైతే చెప్పాము ఇలాగా టేస్ట్ చాలా చప్పగా ఉంది అని. సో వాళ్ళైతే నోట్ చేసుకున్నారు. మేబీ నెక్స్ట్ టైం రెక్టిఫై చేయొచ్చేమో. అండ్ then మా హస్బెండ్ అయితే లాస్ట్లో పలావ్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. ఇది సమ్ గోంగూర పలావ్ ఆర్ పండుమిర్చి పలావ్, నేనైతే మర్చిపోయాను కూడా అప్పుడే. అండ్ then లాస్ట్లో డిజర్ట్ అయితే ఆర్డర్ చేసుకున్నాం, ఆప్రికాట్ డిలైట్. ఇది కూడా బాగుంది. బిర్యానీ కూడా యావరేజ్ అనిపించింది నాకైతే. అండ్ then అక్కడ ఫుడ్ కంప్లీట్ చేసేసుకుని ఇంటికి వచ్చే దారిలో అయితే మాకు ఇక్కడ చిన్న ఎగ్జిబిషన్ టైప్ అయితే పెట్టారు, moon light sports and kitchen అని చెప్పి. ఇది వరకు ఒకసారి పెట్టారు, అప్పుడు వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, వెళ్ళలేదు. సో సరే దారిలోనే కదా, ఇంకా టైం ఉంది కదా అని చెప్పి అయితే వెళ్ళాము. సో అక్కడ చిన్న చిన్న గేమ్స్ లాంటివి ఉన్నాయి, ఇలా బెలూన్ షూటింగ్ కానీ అండ్ ఇలాగా దీన్ని ఏమంటారో గేమ్ నాకు సడన్గా గుర్తు రావట్లేదు. రింగ్ వేస్తాం కదా, అది దేంట్లో పడితే అది ఇస్తారు. కానీ రింగ్ చిన్నగా ఉంది, అవి పెద్దగా ఉన్నాయి. సో పడే ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట. సో ఇదైతే అసలు మేము ట్రై చేయాలని కూడా అనుకోలేదు.
అండ్ then చిన్న పిల్లలకు కూడా చిన్న చిన్న గేమ్స్ అయితే ఉన్నాయి ఇలాంటివి. గేమ్స్ అండ్ రైడ్స్‌తో పాటు అక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట కొన్ని. సో, మేము అక్కడ ఏం ట్రై చేయలేదు. ఎందుకంటే అప్పుడే ఫుల్‌గా తిని వెళ్ళాం కాబట్టి. మా వాళ్ళైతే ఏం రైడ్స్ ఎక్కుదాము అని అయితే ఆలోచిస్తున్నారు. నేనైతే ఏ రైడ్ ఎక్కాలని అనుకోలేదు. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడూ ఏ రైడ్స్ ఎక్కలేదు. నాకు చాలా భయం అండ్ నాకు మోషన్ సిక్నెస్ ఉంది. సో, భయం అనమాట, వామిటింగ్స్ ఏమన్నా అవుతాయేమో అని. నాలాగా మీలో ఎవరైనా ఉన్నారా అసలు ఇప్పటిదాకా ఎప్పుడు ఏ రైడ్స్ ఎక్కకుండా? కింద కామెంట్ చేయండి. లేదా నేను ఒక్కదాన్నైనా మొత్తం తెలుసుకుంటాను. సో, నాలాగా ఉన్నారు అనే అనుకుంటున్నాను చాలామంది. సో, ఫస్ట్ అయితే మా హస్బెండ్ అయితే జెయింట్ వీల్ ఎక్కుతున్నారు. మా Cousin అలాగే మా ఆడపడుచు ఎక్కలేదు. ఎందుకంటే అప్పుడే తిన్నారు కాబట్టి ఏమన్నా తిప్పుతుందేమో అని చెప్పి. సో, ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఎక్కి బానే ఉంది అంటే వీళ్ళైతే ఎక్కుదామని అయితే ప్లాన్ చేశారు. సో, ఫస్ట్ మా హస్బెండ్ ఎక్కారనమాట. అండ్ ఎక్కి వచ్చాక మా వాళ్ళు ఎక్కారా లేదా అన్నది చూడండి ఎలా అనిపించిందో. సో, మా హస్బెండ్ వెళ్ళి వచ్చాక ఏం లేదు బానే ఉంది అని చెప్పాక మా ఆడపడుచు అలాగే మా Cousin కూడా రైడ్ అయితే ఎక్కారు. వాళ్ళకి కూడా చాలా బాగా అనిపించిందంట. అంత తిప్పేసినట్టు అయితే ఏం లేదు. సో, నన్ను ఎక్కండి అని చెప్పి అన్నారు. కానీ నేనైతే రిస్క్ తీసుకోలేదు. అప్పటికి ఫుల్ తిన్నాను కాబట్టి అస్సలు తీసుకోలేదు. సో, నెక్స్ట్ వేరే రైడ్స్ ఏం ఎక్కుదామా అని అయితే చూస్తున్నారనమాట. సో, అక్కడ ఇంకోటి బ్రేక్ డ్యాన్స్ అండ్ అలాగే ఇంకొకటి ఉందన్నమాట. సో, బ్రేక్ డ్యాన్స్ అయితే ట్రై చేద్దామని అయితే ఎక్కారు. ఓన్లీ మా ఆడపడుచు అలాగే మా హస్బెండ్ అయితే ఎక్కారు. మా Cousin ఎక్కలేదు. అది బ్రేక్ డ్యాన్స్ ఎక్కువ తిప్పుతారు కాబట్టి మళ్ళీ తిప్పేస్తుందేమోనైతే తనైతే ట్రై చేయలేదు. వీళ్ళైతే టికెట్ తీసుకుని అయితే ఎక్కారు. అక్కడ పర్ పర్సన్‌కి ఏ రైడ్ అయినా 100 రూపీస్ అనమాట టికెట్. I mean వీళ్ళు ఎక్కిన rides like giant wheel, break dance and ఇంకోటి కూడా ఉంది కదా, అది కూడా ఎక్కారనమాట. సో, ఏ రైడ్ అయినా పర్ పర్సన్‌కి 100 రూపీస్ అనమాట.
వాళ్ళకైతే రైడ్ చాలా బాగా అనిపించిందంట. జెయింట్ వీల్‌తో కంపేర్ చేస్తే ఈ రైడ్ అయితే చాలా ఫన్‌గా ఉంది. చాలా బాగుందని అయితే చెప్పారు. సో అది అయిపోయాక ఈ రైడ్ అయితే ఎక్కుతున్నారు. లాస్ట్‌లో వాళ్ళు 3 మెంబర్స్ అయితే ఎక్కుతున్నారనమాట. నేనైతే వాళ్ళని కింద నుంచి ఎంకరేజ్ చేస్తూ నేనైతే ఎంజాయ్ చేశాను. వాళ్ళు రైడ్స్ ఎక్కి ఎంజాయ్ చేశారు. నేను వాళ్ళని చూస్తూ కింద నుంచి అయితే ఎంజాయ్ చేశాను. సో ఈ రైడ్ అయితే కొంచెం హైట్‌కి వెళ్ళి కూడా రొటేట్ అయిందనమాట. బట్ వాళ్ళకైతే ఈ 3 rides like giant wheel, break dance and దీంట్లో మూడిట్లో కంపేర్ చేస్తే వాళ్ళకైతే బ్రేక్ డాన్స్ చాలా నచ్చిందంట. చాలా ఫన్‌గా ఉందంట. ఇదేమి కూడా అంతేం అనిపించలేదంట. మీకు ఏ రైడ్స్ అంటే ఇష్టం? నాకు తెలిసి నార్మల్ చిన్న రైడ్స్. వండర్లా వాటిల్లో అయితే ఇంకా చాలా పెద్ద రైడ్స్ ఉంటాయి కదా! ఇంకా రైడ్స్ అయిపోయాక ఇక్కడ బెలూన్ షూటింగ్ చేద్దామని అయితే అనుకున్నాం. నేను మా కజిన్ అయితే చేసామన్నమాట. మా కజిన్ అంటే మా మావయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. సో తను వచ్చిందని మేము ఫుడ్కి అయితే బయటకు వెళ్ళాము. ఇక్కడైతే 50 రూపీస్కి 6 బుల్లెట్స్ అయితే ఇచ్చారు. సో చూస్తున్నాం ఎన్ని కొడతామా అని. మా కజిన్ 2 కొట్టినట్టుంది, 2 షూట్ చేసినట్టుంది. నేను ఎన్ని షూట్ చేశాను అనుకుంటున్నారు? నేను కూడా 2 షూట్ చేశానండి. ఏంటో బెలూన్స్ కొంచెం ఎక్కువ పెట్టొచ్చు కదా 50 రూపీస్ తీసుకుంటున్నప్పుడు. పక్కన వంశీ ఏమో జోక్స్ వేస్తున్నారు, అసలు నువ్వు కొడతావా బెలూన్ ఒక్కటైనా అని అయితే. ఇంతకీ బై the way Vamsi అంటే మా హస్బెండ్ నేమ్ అనమాట. సో అస్తమాను వీడియోస్లో మా హస్బెండ్ అని అస్తమాను చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇప్పటి నుంచి అయితే వంశీ అని అయితే వీడియోస్లో చెప్తాను. అండ్ మా ఆడపడుచు నేమ్ వచ్చేసి సిరి. సో ఇంకా నేమ్స్తో అయితే వీడియోస్లో చెప్తాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ then next ఇక్కడైతే ఒక గేమ్ ఉందన్నమాట. మనకి 6 బాల్స్ ఇస్తారు. అండ్ బాల్స్ మనం దాంట్లో వేయాలన్నమాట. సో మొత్తం 6 బాల్స్ పడ్డాక ఎంత కౌంట్ వస్తే అక్కడ ఏం గిఫ్ట్ ఉంటే అది ఇస్తారు. లైక్ అక్కడ 12 నెంబర్ ఉంది, మనకి 12 పడితే అన్ని కౌంట్ చేసాక 12 టోటల్ వస్తే అక్కడ 12 దగ్గర ఏం గిఫ్ట్ ఉంటే అదైతే ఇస్తారు. సో మేమైతే 2 గేమ్స్ ఆడామన్నమాట. అండ్ మేము ఏం గెలుచుకున్నామో చూడండి వీడియోలో. ఫుల్ జోక్స్, ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ఈ గేమ్లో, ఫుల్ కామెడీ చేసుకుంటూ.
15 బాల్స్కి ఇది వచ్చిందండి.
బాబు పరువు పోతుంది.
ఇది మా కృతిక్ గాడికో మా బుడ్డి గాడికో, మా ఇంట్లో బుడ్డోళ్ళు చాలా మంది ఉన్నారు, ఎవరో ఒకరికి
మా ఆయన
అవురే
ఇచ్చేస్తాం, పర్లేదు.
రికార్డింగ్ అంటున్నా.
ఎంత
వేయండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి.
ఫస్ట్ మీరు వేయండి. 6 అనుకుంటే 2కి వెళ్ళిందని.
సరే ఇటు
3.
4 5 6 7
2 వేసానండి నేను, 2 చాలా పెద్ద నెంబర్.
చి చి చి.
మళ్ళీ 2 ఏంటో 2 వేయాలి అండి.
6.
పోనీ వడకట్టుకునేది వచ్చినా బాగుండు.
9 అయింది ఇప్పటికి.
ఒక్క
9 + 5
5
నిమిషం ఎంత?
9.
6.
చూపించండి చూపించండి. ఇది వచ్చిందండి మాకు యూస్ఫుల్, ఎందుకంటే మేము కొండ యూజ్ చేస్తాం. యూస్ఫుల్లే వచ్చినాయి, పర్లేదు. ఇది తీసుకుని వెళ్తున్నాం ఇంటికి.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. See you in the next video.